Thank you. And ముందుగా శ్రీనివాస్ గారిని, మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈరోజు దేశవ్యాప్తంగా చిరంజీవి గారి పుట్టినరోజు పండగ జరుపుకుంటున్నటువంటి మెగా ఫ్యాన్స్, మెగా కుటుంబ సభ్యులు, పవన్ కళ్యాణ్ గారి భక్తులు, అదేవిధంగా వీర మహిళలకు, నా అక్క చెల్లెళ్ళకు అందరు కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. మెగా ఫ్యామిలీ అంటే ఇవాళ చిరంజీవి గారు సినిమాల్లో విజేతగా నిలిచి ఈరోజు రాజకీయాల్లో కూడా తెలియని రాజకీయం లేదు ఆయనకి. కానీ ఈ రాజకీయాల్లో ఇమడలేక ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నప్పుడు కూడా ఆయన ఆశయాల్ని, సేవ చేయాలని ఆశయాలు నిలబెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారి ఆశయంతో మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించింది నాకు మెగా ఫ్యామిలీ. నేను మెగా ఫ్యామిలీ భక్తుణ్ణి. అందులో రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మెగా ఫ్యామిలీని అంటిపెట్టుకొని మరి ఈరోజు మీ ముందు మాట్లాడే స్థాయికి ఎదిగానంటే మెగా ఫ్యామిలీతోనే నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పడానికి ఏమాత్రం అతిశయం లేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఆయన్ని ఏ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఆయన ఏదైతే అనుకున్నారో అది చేసే విధంగా ప్రజల్లో ఉంటూ ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మరి ఏదైతే చిరంజీవి గారు ఆశయాలతో మరి వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, చిరంజీవి ఫ్యాన్స్ కానీ, మెగా ఫ్యాన్స్ కానీ ఎవరైనా మనందరికీ ఆరాధ్య దైవం చిరంజీవి గారు. ఆయన తర్వాత దేవుడు ఉంటే పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ చాలామంది సినిమా హీరోలు పుడతారు, చాలామంది సినిమా హీరోలుగా ఉంటారు. అయినప్పుడు కూడా ఫ్యాన్స్ని మీరు ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టకండి, సేవ చేయమని చెప్పి మరి అందరినీ కూడా మరి బ్లడ్ బ్యాంక్ కానీ, రక్తదానం కానీ, అవయవదానం కానీ చేయమని ప్రోత్సహించిన ఏకైక హీరో చిరంజీవి గారు. ఎందుకంటే యువత ఎంతసేపు మీరు బ్యానర్లు కట్టండి, పూలు చల్లండి అనే నాయకులు మనం చూసాం. కానీ ప్రాణాలు నిలబెట్టండి, రక్తదానం చేయండి, నేత్రదానం చేయండి అనే వ్యక్తి చిరంజీవి గారు. అందుకని మనం ఆయన ముందు శిరస్సు వంచి నమస్కారం చేయాలి. ఆయన కరోనా సమయంలో కోటీశ్వర్లు ఉన్నారు, కానీ ఎవరు బయటికి రాలేదు. ఒక్క చిరంజీవి గారు మాత్రం ఆయన స్వామినాయుడు గారిని, మరి ఆయన ఆయన ఒక ఆంజనేయ స్వామి అంటాడు స్వామినాయుడు గారు. ఆ రోజు నుంచి ఒకే మాట ఒకే పాట, అది మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు అంతే, ఆయనకి ఇంకేమి తెలియదు. ఆయన అందరినీ కలుపుకుని అందరికీ ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి చిరంజీవి గారు. మరి డబ్బు ఉంటుంది చాలామందికి, కానీ మనసు ఉండదు. రెండూ ఉన్న వ్యక్తి పవన్ పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు కూడా. ఎందుకంటే చాలామంది హీరోలు యాక్షన్ చేస్తారు, వందల కోట్లు వస్తాయి, అది దాచుకుంటారు తప్ప, ఆస్తులు కొనుక్కుంటారు తప్ప పవన్ కళ్యాణ్ గారు దానం చేసి సినీ నాయకుడు ఎవరు లేరని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక మనిషి సినిమాల్లో నిలబడాలి, రాజకీయాల్లో నిలబడాలంటే ఎంత కష్టమో మీరు చూశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రస్థానం ప్రజారాజ్యం, దాన్ని నిలబెట్టుకుంటూ నిలబెట్టుకుంటూ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగులో మరి ఉప ముఖ్యమంత్రిగా మరి ఆ స్థాయికి ఎదిగారంటే చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతో మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచి మీ అందరి సహకారంతో ఇవాళ మీ అందరూ ఉన్నారు కాబట్టే ఈ మెగా ఫ్యామిలీకి ఆశీస్సులు రక్షగా కూడా మిగులుతూ ఉంది. చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా పార్టీలు ఉంటాయి, కానీ ఒక్క మెగా ఫ్యాన్స్ మాత్రమే అలాగ ఉంటారు, ఏ పార్టీలోకి వెళ్ళరు. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది చేసేది ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ మాత్రమే, దాంట్లో ఏమాత్రం అతిశయం లేదు. మరి ఈ సేవ చేసి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడైనా కానీ మీరు పది మందికి సహాయం చేయండి అని సినిమాలు కూడా మీరు ముగ్గురు దానం చేయండి, నాకు thanks చెప్పొద్దని చెప్పినటువంటి ఆ ఠాగూర్ సినిమా దగ్గర నుంచి, మరి ఆయన కుటుంబాన్ని పట్ల బాధ్యతగా ఉండి కిడ్నీ దానం చేసిన విజేత సినిమా దగ్గర నుంచి, ఖైదీగా ఎదురు తిరిగి సమాజంలో ఒక మంచి నిలబెట్టడానికి చేసిన పోరాటం దగ్గర నుంచి మెగా ఫ్యామిలీ చరిత్ర మరి ఈ రోజు వరకు మనం ప్రస్థానం కొనసాగుతూ ఉందంటే ఆయన పడిన కష్టాన్ని మరొకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు డెబ్బైవ పుట్టినరోజు అంటే ఇష్టం లేదు, చిరంజీవి గారి పుట్టినరోజు, ఆయన ఇంకా నిత్యం నవయువకుడు. అలాంటి అలాంటి మహానుభావుని పుట్టినరోజుకి మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించిన మెగా ఫ్యాన్స్కి, స్వామినాయుడు గారికి, మరి అందరికి కూడా పేరు పేరున శిరసు వంచిన నమస్కారం తెలియజేసుకుంటూ, చిరంజీవి గారి వందో పుట్టినరోజుకి నేను బతుకుంటే ఖచ్చితంగా మీతో పాటు పార్టిసిపేట్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఖచ్చితంగా సార్, ఆ సెలబ్రేషన్స్ కూడా చేసుకుందాం. Sir sir please stay back. అయితే ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంతోమంది యంగ్ టాలెంట్, యంగ్ డైరెక్టర్స్ ఉన్నారు. అట్ the same time ఎంతో అంటే నెల రోజులుగా ఏదైతే నిర్వహిస్తున్నారో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాటల ప్రోగ్రామ్స్, వాటన్నిటిని కూడా విజయవంతం చేయడంలో వాళ్ళ పాట ఎంతో ఉందని చెప్పాలి. వాళ్ళు పాల్గొని విజయవంతం వైపుకి నడిపించారు. సో వారిని ఇప్పుడు వేదిక మీదకి పిలుద్దాము. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం అందుకుంటారు. First I request Sanjeev Naidu గారు on to the stage please. Film director Sanjeev Naidu గారిని వేదిక మీద స్వాగతం పలుకుతున్నాము. అండ్ నేను పిలిచిన వారందరూ ఒక్కొక్కరుగా వేదిక మీదకి విచ్చేయండి. ఆ తర్వాత ఎం రాజేష్ నాయుడు గారు, ఫిలిం డైరెక్టర్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సో తర్వాత రాజేష్ నాయుడు గారు, film director. And next Suryateja director, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
సూర్యతేజ గారు నెక్స్ట్. అండ్ అలాగే ఆదిత్య రామ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. Aditya Ram Mandapaka music director, so వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఆదిత్య గారు ఓకే. సో జి శ్రీనివాస్ గారు, డాడీ శ్రీనివాస్ గారు అంటారండి వారిని. సో రైటర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్, వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మిస్టర్ కె విజయ్ కుమార్ గారు, హైకోర్టు అడ్వకేట్, సో వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. యా, అలాగే నెక్స్ట్ ఎం వంశీ సాయి నాయుడు గారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారాన్ని అందిస్తున్నారు. సో మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మీ అందరికీ, ఎందుకంటే మీ అందరూ ఏదైతే కార్యక్రమాలు జరిగాయో వాటన్నిటిలోనూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి విజయవంతంగా వాటిని నిలిపినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. యా, ఇంకొకటి తీసుకునండి ఫాస్ట్గా. యా యా సార్.
మీ అందరి పర్మిషన్తో మా స్వామినాయుడు గారు కూడా సన్మానం చేస్తే అది గౌరవం. మీరు దయించి పర్మిషన్ ఇవ్వండి. ఎందుకంటే కాదు కాదు ఇంత డెడి డెడికేటెడ్గా మనందరం ఇక్కడ కలవడానికి ఆయన చేసిన కృషి అంతా కూడా మీకు తెలుసు. ఇవాళ బాస లేడు అని మనం అనుకోకుండా బాస్ తరపున అన్నీ కూడా ఆయన ఇవాళ స్వామినాయుడు గారు కూడా, ఎందుకంటే నేను నాకు చాలా చిన్న ఏజ్ ఉన్నప్పటి నుంచి కూడా స్వామినాయుడు గారు చిరంజీవి కార్యక్రమాలకు రావడం, ఆయన కూడా మేము తిరగడం మర్చిపోలేని అన్నమాట ఇవన్నీ. అంటే నా లైఫ్ ఇప్పుడు అరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి నాకు. అంటే మేము దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఉండగా మేమంతా ఆయనతో కలిసి పనిచేసే అవకాశం అప్పుడు ఇచ్చారు భగవంతుడు మాకు. ఈ డయాస్ మీద మీ పర్మిషన్ ఇస్తే ఆయన కూడా చిన్న సన్మానం చేసే అవకాశం ఇవ్వమని నేను కోరుతాను.
చెప్పండి భాస్కర్.